దేవుడు చేసిన వాగ్దానం అనే ఆ ఫలము, దేవుడు నీకు ఉద్యోగం ఇస్తా అన్నాడా? దేవుడు నీ వ్యాపారంలో లేదా వ్యవసాయంలో నీ చేతి పనిలో దీవిస్తానన్నాడా? దేవుడు నీకు ఏ వాగ్దానం చేశాడు? నీ గర్భఫలం దీవించబడుతుందన్నాడా? నేను నిన్ను అత్యధికంగా విస్తరింప చేస్తానని దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడాడా? దేవుడు నీతో ఏ విషయం మాట్లాడాడో నీకు తెలుసు. ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేరాలంటే నీకేం కావాలి? సహనము కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాముతో అన్నాడు, అబ్రహామా నేను నీకు సంతానం ఇస్తానని చెప్పాడు. ఇదిగో నిన్ను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపచేస్తాను. నువ్వు ఒక్కడవ కాదు, నీకు పిల్లలు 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 పిల్లలు. ఎంతమంది పిల్లలు తెలుసు నీకు? ఆకాశపు నక్షత్రాలా ఉంటుంది నీ సంతానం, సముద్ర తీరమందలి ఇసుకలాగా ఉంటుంది నీ సంతానం అని చెప్పాడు. కానీ ఒక్క కుమారుని కూడా ఇవ్వలేదు. పాతికేళ్ళు అయిపోయింది. ఎంత ఎంతకాలమైంది? పాతిక సంవత్సరాలు. అబ్రహాము ఓపికతో, సహనముతో, నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రభు కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు శారాను దర్శించాడు, అబ్రహామును దర్శించాడు. చక్కని కుమారుడు ఇస్సాకుని చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దాన ఫలము ఎవరు? ఇస్సాకు. దేవుడు చెప్పిన మాట నెరవేరింది, వాగ్దానం నెరవేరింది.